Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఏదైనా జరిగితే దాన్ని కూడా వాడుకొని దాన్ని కూడా వదలకుండా వైసీపీ వాళ్ళు, వైసీపీ నాయకులు అదే పనిగా దాన్ని ఏదో ఒకటి మాట్లాడేది, సోషల్ మీడియాలో ఏదో ఒకటి ఫేక్ పోస్టింగ్ అంతా చేసేది, ఒక ఫేక్ పత్రిక ఒకటి పెట్టుకొని చేసేది. ఈ మధ్య ఒకటి చిన్న విషయం జరిగితే దాని గురించి కూడా సాక్షిలో మొన్న ఏదో రాశారు. ఎవడు చెప్పాడు వర్గాలు ఉన్నాయాడ? ఎవడు చెప్పాడు? చూశారు కదా ఈరోజు మీరు వర్గాలు ఎక్కడ ఉన్నాయాడ? ఎవరికి వర్గాలు ఉన్నాయి? తెలుగుదేశం పార్టీ అంతా ఒక కుటుంబం. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటే తుడుచుకొని పట్టుకొని మేము పోతూ ఉంటాం. మా సమస్య అది, మీకెందుకు? మీరు మధ్యలో దూరి రాజకీయం చేసి దాన్ని మీకు అనువుగా మార్చుకోవడానికి చూశారు, తిప్పికొట్టాము దాన్ని. కనీసం ఇప్పటికైనా కూడా ఆలోచన చేయండి. అందరూ ప్రజలతోటే రాజకీయం ఇప్పుడేం లేదు. ఎలక్షన్స్ ఇంకా చాలా రోజులు, 29 ఇంకా చాలా సంవత్సరాలు ఉంది. మాతో పాటు కలిసి రండి. ఉదయగిరి నియోజకవర్గంలో చాలామంది వస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు మా దగ్గరకు వస్తున్నారు. నా దగ్గరకు వచ్చి మా పనులు చేయించుకొని పోతున్నారు వాళ్ళు. కొంతమంది పనులు చేయించుకొని పోయే పరిస్థితి, సహాయం కావాలంటే మా దగ్గరకు వచ్చే పరిస్థితి. ఎందుకంటే మీరు ఏడా అందుబాటులో లేరు. ఎవరైనా ఉన్నారు అసలు? ఎవరైనా అందుబాటులో? మన అబ్బాయి అంటున్నాడు, వాళ్ళ కొడుకు రాజగోపాల్ రెడ్డి అబ్బాయి, వాళ్ళ కొడుకు అంటున్నాడు, అభినయ్ రెడ్డి గారు అంటున్నారు, కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ ఎక్కడున్నాడు?
సౌండ్ పెట్టుకుని ఫోన్ బటన్ కొంచెం ఫోన్ చేయాలి.
నువ్వు అది కాదు అభినయ్ రెడ్డి, నువ్వు బెంగళూరులో ఉన్నావు. నువ్వు బెంగళూరులో నాకేం పని? నీకు బెంగళూరులో ఎట్ట కనపడతాను నేను? నువ్వు నియోజకవర్గానికి వచ్చి ఒక కప్పు కాఫీ తాగి ఇక్కడ ఎక్కడ నాకు దొరుకుతా ఉంటే నీకు కనపడతాను నేను. నువ్వు బెంగళూరులో కూర్చొని ఆయన కనపడలేదు ఈయన కనపడలేదు అంటే బెంగళూరులో నాకేం పని?
బయట బయట.
సో అవన్నీ ఆలోచించుకోండి ఒకసారి. ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు అన్నీ ఆలోచించుకొని మీరు కూడా ఒక చెయ్యండి. చేతనైతే ఒక చెయ్యేసి అభివృద్ధి పదంలో ముందు తీసుకెళ్ళి, మనకు నీటి సమస్య ఉంది ఈడ, రండి కలిసి సమస్యల మీద మాట్లాడుకుందాం. మన సమస్యల మీద మాట్లాడుకుని నీటి సమస్య కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ కానీ, ఉద్యోగాలు కానీ, మహిళలకి ఉద్యోగాలు లేవేడ, మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి, వాళ్ళ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి, వాళ్ళ కుటుంబం డెవలప్ అవ్వాలంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి. పెరిగితే కానీ వాళ్ళు